దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ స్వామివారు శ్రీ అరుణానంద స్వామివారు విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నామండి. అలాగే కార్యక్రమానికి విచ్చేసినటువంటి భజన బృందాలందరూ కూడా డయాస్ మీదకి వచ్చి మరి స్వామివారితో ఇక్కడ జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది కనుక అందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, బలో భారత్ మాతా కీ, బలో భారత్ మాతా కీ, బలో భారత్ మాతా కీ, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సోదరి సోదరిమణులందరికీ కార్తీక మాస శుభ సందర్భంగా ఈ పర్వదినంలో దాన ధర్మ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన ఈ మంచి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మన యొక్క గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు రాబోయే తరాలకి తెలియజేస్తూ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, పండగలు ఇవన్నీ మన రాబోయే తరాలకి తెలియాలి. ఎందుకంటే కొన్ని ఎడారి మతాల వల్ల ఈ పండగలన్నీ కనుమరుగవుతున్నాయి. ఇలాంటి పండగలన్నీ ఎప్పుడైతే మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతామో గిరిజనులు కూడా ఒక గిరిజనులు ఉన్నారని ప్రతి ఈ ప్రపంచానికి గుర్తుంటది. ఎప్పుడైతే ఈ పండుగలన్నీ కనుమరుగవుతారో ఇక్కడ గిరిజనులు లేనట్టే. అందుకని మీ సంస్కృతి సాంప్రదాయాలు మీ పిల్లలకి మీ మనవలకి తెలియజేస్తేనే మీ పూర్వీకులు ఎలాగైతే మీకు ఈ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేశారో మనం కూడా మన బాధ్యత మన పిల్లలకి మన సంస్కృతి మన సాంప్రదాయాలు తెలియజేయాలి. ఇలాంటి కళలన్నింటినీ మళ్ళీ పునరుద్ధరించాలి, అందరిలో చైతన్యం తీసుకురావాలని ఇలా మంచి కార్యక్రమం చేస్తున్న ఈ దాన ధర్మ ట్రస్ట్ వారికి Haindava Sainyam ద్వారా ఇక్కడ ఉన్న గిరిజన ఆదివాసీ ప్రతి ఒక్కరి ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
వనమాలి రాధా రమణ గిరిధారి గోవింద. వనమాలి రాధా రమణ గిరిధారి గోవింద. నీలి మేఘ సుందర నారాయణ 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 గోవింద. వనమాలి రాధా రమణ గిరిధారి గోవింద. వనమాలి రాధా రమణ గిరిధారి గోవింద. భక్త.